వికారాబాద్ తాండూరు ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ సంఘటనపై స్పందించిన జిల్లా collector Prateek Jain. Tandur tribal welfare girls హాస్టల్లో జరిగిన సంఘటన బాధాకరం. విద్యార్థులకు మెరుగైన చికిత్స అందజేస్తున్నాం. అన్నం సరిగ్గా ఉడకకపోవటం వల్ల గ్యాస్ ట్రబుల్స్తో విద్యార్థులు అస్వస్థ అయినట్లుగా ధృవీకరణ. త్రాగునీటి నాణ్యత పరిశీలించేందుకు జిల్లాలో ప్రతి స్కూళ్లలో, హాస్టల్లో S2S టెస్టులను జరుపుతున్నారు. తల్లిదండ్రులు ఎవరూ అధైర్యపడొద్దు, వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీకా జైన్ అని అన్నారు.
గ్యాస్ట్రోఎంటరైటిస్ ఏం చెప్దామండి, గ్యాస్ నా ప్రకారం ఒకవేళ నేను సైంటిఫిక్ గా మాట్లాడాలి అయితే, if the food is not cooked properly దాంతో కావచ్చు. ఫార్టిఫైడ్ రైస్ ఇస్తాము మనము. ఫార్టిఫైడ్ రైస్ వంట చేయడం కూడా ఒక కళ అనమాట. సరిగా అది బాయిల్ చేయాలి అనమాట. సో అది బాయిల్ చేసి ఒకవేళ చేశారా లేదా, మనం ఇలాగ స్టాఫింగ్ కూడా చేంజ్ చేస్తున్నాము, వేరే స్టాఫ్ తప్పిస్తున్నాము. సో అలా స్టాఫ్ చేంజ్ చేసి అప్పుడు కూడా చూద్దాం.
అంటే
Mainly it is about boiling of the rice, ప్రాపర్గా బాయిల్ చేశారా లేదా. అది నేను గ్యాస్ అప్పుడు కూడా వస్తుంది కదా, అన్కుక్ ఫుడ్ తింటే మనం, స్పైసీ ఎక్కువ తింటే అప్పుడు.
ఉడికి ఉడికి అన్నంతో ఇలా జరిగింది.
నేను అన్ని హాస్టల్స్ తిరుగుతున్నాను, మీరు కూడా చూస్తున్నారు. జిల్లా నుంచి ఎప్పుడు వచ్చానో నేను ఎన్ని హాస్టల్స్ తిరిగాను.
బస్సు మొగ చేయి.
నాకు ఏం సంబంధం అంటే నేను ఐటీడీఏ చేసి వచ్చాను. సో నేను ఆ వ్యవస్థ నాకు తెలుసు, రెసిడెన్షియల్ స్కూల్స్ ఎట్లా పనిచేస్తాయి, ఏం బాధ్యతతోటి కలిగిన మన మీద ఆధారాల మీద అధికారి మీద తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఇక్కడ మనకి ఇస్తారు. సో ఆ బాధ్యత తెలుసు. గవర్నమెంట్ నుంచి కూడా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి అన్ని పాటిస్తూ మనము చేస్తాం. ఇంకొక డౌట్ నాకు ఏముంది, ఒక 100 పైన 130 పిల్లలు ఉన్నారు, ఆల్మోస్ట్ 137 చిల్డ్రన్ ఉన్నారు. 137లో ఆరుగురికి ఎందుకు వస్తుంది?
Sir, parents.
And first thing food poisoning అందరూ రాస్తున్నారు.
Chemical ఏదో తీసుకొని వచ్చి
కొంత మీడియా వాళ్ళు 15 రాశారు, 30 రాశారు. నేను అది ఆపలేను, నా పరిధి కాదు అది. కానీ మీరు ఒక మాట ఆలోచించాలి, ఒకవేళ ఏమైనా మనము జర్మ్స్ తింటే, సేమ్ ఫుడ్ అందరూ తింటే అందరికీ రావాలి నేను కోరట్లేదు. My language may be bad, but my point is only six childrens are been affected. Three children ఇప్పుడు మనము ఐవి ఇస్తున్నాము. గ్యాస్ కి కూడా ఇప్పుడు డాక్టర్ వారు ఏమేమి చెప్తున్నారు, గ్యాస్ట్రో ట్రీట్మెంట్ ఇచ్చి పోతున్నారు.
మీరు ప్రత్యేకంగా కెమికల్ తీసుకొని అదే అదే
కెమికల్ కాదు, నేను చెప్తాను అది. ఎప్పుడు ఏముంటుంది, ఇప్పుడు ప్రతి స్కూల్లో water, we use water for cooking అనమాట. మాక్సిమం వ్యాధులు మనకి వాటర్ తోటి వస్తాయి, ఆర్గానిజమ్స్ కూడా వాటర్ బోర్న్ ఉంటుంది. సో మనము ఏం చేసాము, మన జిల్లాలో ఒక వైల్స్ ఉంటాయి, H2S vials అంటాము, దాంట్లో బ్యాక్టీరియాస్ ఉంటుంది అనమాట. ప్రతి మండే, ఇప్పుడు వరకు ప్రతి మండే చేసాము. వైల్ లో వాటర్ ఉంచితే 24 అవర్స్ లో ఒకవేళ వాటర్ బ్లాక్ అయితే ఆ ఫిట్ ఫర్ కన్జంప్షన్ కాదు. సో నేను నా ప్రికాషన్ జిల్లా నుంచి ఎప్పుడు వచ్చాను, ప్రతి రోజు ప్రతి మండే రోజు నేను ఫోటో తీసుకుంటాను. సో అక్కడ ఎక్కడైనా మండే వాళ్ళు వాటర్ కలెక్ట్ చేస్తారు, ట్యూస్డే మాకు చూపిస్తారు వాట్సాప్ ద్వారా. సో ఎక్కడైనా వాటర్ బ్లాక్ ఉంటే నేను అక్కడ మళ్ళీ టీం పంపిస్తాను. సో అలాగే ఎక్కడికి జరగలేదు. వాటర్ అన్ని టెస్ట్ చేస్తున్నాను ఆల్మోస్ట్ 6 మంత్స్ నుంచి.
ఇప్పుడు జిల్లా లోపల ఎన్ని సెంటర్లకు పంపించారు సార్?
1000 మన దగ్గర స్కూల్స్ ఉన్నాయి. అంటే జిల్లా పరిషత్, ఎంపీయూపీఎస్, ఎంపీపీఎస్ 1076 ఉన్నాయి ప్రిసైజ్గా. ఒక 100 దాకా మన దగ్గర రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని చోట్ల మనం చేపిస్తున్నాం. నా దగ్గర ఇప్పుడు 10,000 వైల్స్ ఇంకా ఆర్డర్ కూడా చేసి పెట్టి ఉన్నాను. 1 lakh rupees పెట్టి 10 రూపీస్కి ఒక బాటిల్ వస్తుంది.
సార్, పేరెంట్స్
స్టాఫ్కి చెప్పుకోవచ్చు, ఒకవేళ వారు వంట సరిగా చేయలేదు అది చెప్పుకోవచ్చు ఇప్పుడు ఉన్న అబ్జర్వేషన్స్ బట్టి. కానీ దాన్ని బట్టి మనం యాక్షన్ తీసుకుంటాము. వాళ్ళకి ట్రైనింగ్ చేపిద్దాము, ఆర్ మళ్ళీ వాళ్ళకి ఏం చేద్దాము, అది మనం స్టాఫ్ మీద యాక్షన్.
సార్, పేరెంట్స్కి మీరు ఎలాంటి సజెషన్ చేయబోతున్నారు?
పేరెంట్స్కి నాకు కోరేది ఒకటి, మీరు మీ పిల్లల్ని మా మీద వదిలేసి ఉండరు. మా మీద అంటే మా సిస్టమ్ మీద కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, మనము బాధ్యత కలిగిన ఆఫీసర్స్ అందరూ ఉన్నాము. సార్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు, వారు కూడా ట్రైబల్ డెవలప్మెంట్ ఒక ప్రముఖ సచివ్ అనమాట. సో మనము అన్ని చర్యలు తీసుకున్నాము. తల్లిదండ్రికి కోరేది ఒకటి, don't worry, వాళ్ళు మీ పిల్లలు మా పిల్లలు లాగా సమానం. నేను కూడా మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్నాను, ఏం జరుగుతుంది, ఎట్లా ఉంది, వాళ్ళకి కొద్దిగా ధైర్యం చెప్పు. పిల్లలు కూడా ఏముంటుంది, పాపం వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి ధైర్యం చెప్పాలి మనము. కానీ that's why నేను ఎవరికి అలౌ కూడా చేయట్లేదు. ఓన్లీ ప్రోటోకాల్ ప్రకారం, ప్రోటోకాల్ పాటిస్తూ రూల్స్లో ఏముంటాయి అది పాటిస్తున్నాము. అండ్ ఇది కూడా గర్ల్స్ ఇన్స్టిట్యూషన్, జెంట్స్ కూడా అలౌ చేయట్లేదు. నా స్టాఫ్ కూడా గేట్ వరకు ఆగిపోతున్నారు. నా తప్ప సార్ తప్ప పిల్లల దగ్గర కూడా ఎవరు పోలేదు. సో పేరెంట్స్కి ఒకటే ఒకటే, మీరు ఈ అన్ని ఇన్సిడెంట్స్ బట్టి ప్లీజ్ don't be worry, మీరు కంగారు పడకండి. మేము అందరం ఉన్నాము, మా మొత్తం వ్యవస్థ ఉంది, మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నాము, కలెక్టర్ లాగా స్థాయి ఆఫీసర్ మేము ఉన్నాము. సో మీ పిల్లలకి మన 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 వ్యవస్థ మీద నమ్మకం పెట్టి మీరు మా మీద వదిలేండి, మేము చూసుకుంటాం.
ఎన్ని రోజుల్లో మనతో కొలికి అవుతుంది?